Hello friends, welcome back to our channel. మీ ఇంటి దగ్గర ఉండి టైం వృధా చేయకుండా ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది. కేవలం ఇంటి దగ్గర కూర్చుని పని చేయండి. అది కూడా కేవలం క్యాండిల్స్ను ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపించడమే. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు. ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్లే. ఈ క్యాండిల్స్ ప్యాకింగ్ చేయడం వల్ల నెలకు 25,000 దాకా సంపాదించవచ్చు. ఎంతసేపు పనిచేస్తారో, ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది. రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఊర్లో నివసించే వాళ్ళు మరియు సిటీలో ఉండేవాళ్ళు అందరూ దీనికి అప్లై చేయొచ్చు. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇంకా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఆధార్ కార్డు ఉంటే చాలు. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేయొచ్చు. 10th pass అయితే చాలు. మీ date of birth, male or female అనేది ఎంటర్ చేయాలి. ఇంకా మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయాలి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపొచ్చు. దీనికి టార్గెట్ అనేది ఉండదు. మీరు సంపాదించగలరు. మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇంకా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తప్పకుండా కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఒక యాడ్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. ఫామ్ అనేది సబ్మిట్ అవుతుంది. 15 సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ అంతా ఉంటుంది. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించాలి. అంతేకాక మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.